Welcome to our channel. నా పేరు దుర్గా ప్రసాద్. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సిబిఐ కోర్టుకి హాజరయ్యారండి. దీంతో అంటే వైసీపీ పార్టీ అనుకూల ఒకలా వర్షన్ ఉంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు ఒకలా చెప్తున్నారండి. ఇది చూడడానికి ఎలా ఉందంటే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి హైదరాబాద్ వస్తే వైసీపీ వాళ్ళు ఏమన్నారు చూడ, చెక్కు చెదరని ప్రజాభిమానం. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వచ్చినా సరే తెలంగాణలో కూడా మరి వీరాభిమానులు ఉన్నారు అని చెప్పేసి ఆయన బేగంపేట నుంచి సిబిఐ కోర్టు వచ్చే వరకు కూడా విపరీతమైన జనం వచ్చేసారు ఆయన అభిమానులు. కాబోయే ముఖ్యమంత్రి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ వైసీపీ నాయకులు లేదంటే వైసీపీ వీరాభిమానులు లేదంటే అలాగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ వెనకాల అది జగన్మోహన్ రెడ్డి గారి కార్లు వెనకాల రావడం, మోటార్ సైకిల్తో రావడం, అది ప్లే కార్డు పట్టుకుని ప్రదర్శించడం. ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, చూడండి ఎంత అభిమానమో, మరి కాబోయే ముఖ్యమంత్రి ఆయనే అని చెప్పేసి అది వీరాభిమానులు చూడండి అని చెప్పేసి అసలు ఎంతమంది ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరగా చూడాలని, జగన్మోహన్ రెడ్డి గారికి తో షేక్ హ్యాండ్ ఇవ్వాలని, జగన్మోహన్ రెడ్డి నుండి దగ్గర నుంచి చూడాలని చెప్పేసి వాళ్ళు ఎగబడిపోయారు జనాలు అని చెప్పి. ఇదే కాకుండా వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అసలు ఆ సిబిఐ కోర్టు లాయర్లు, అక్కడ స్టాఫ్ అందరూ కూడా ఎగబడిపోయారటండి. ఎగబడి దగ్గరగా జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరగా చూడాలని, వీలుంటే ఆయనతో షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలని, ఆయనతో మాట్లాడాలని వీలుంటే, ఇలాగా లాయర్లు కూడా మొత్తం వాళ్ళ పనులన్నీ మానేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చేసారని చెప్పేసి. ఇది వైసీపీ నాయకులు వాళ్ళు మా ఓన్ అంటే ఏంటి, సొంత ఖర్చులతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో మధ్యాహ్నం సిబిఐ కోర్టుకు వచ్చి మరి అక్కడ లోటస్ పాండ్కి వెళ్ళి లంచ్ చేశారు. మళ్ళీ లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ కల్లా బెంగళూరు వెళ్ళిపోయారు ఫ్లైట్లో. ఆయన సొంత ఖర్చులు, ప్రభుత్వం డబ్బులు ఏం ఇవ్వలేదు, ఆయన సొంత ఖర్చులతో ఆయన వెళ్ళారు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తున్నారండి. అని వైసీపీ అనుకూలమైన వర్గాలు కానీ మీడియా కానీ వీళ్ళందరూ కూడా అంటే జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేసారండి. ఇది అసలు యాక్చువల్గా ఎందుకు వచ్చారు ఇది ఈయన, వీళ్ళ వర్షన్ ఏంటంటే, లండన్కి వెళ్ళటానికి పర్మిషన్ తీసుకున్నారు సిబిఐ కోర్టు దగ్గర. లండన్ నుంచి వచ్చిన తర్వాత కోర్టుకి కనిపించాలని చెప్పేసి ఒక కండిషన్ ఉందటండి. ఆ కండిషన్ ఉండటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి కోర్టుకి హాజరయ్యారు. అంటే వ్యక్తిగతంగా హాజరవ్వాలని చెప్పేసి అది ఒక కండిషన్ కాబట్టి లండన్ నుంచి వచ్చిన తర్వాత కనిపించారని చెప్పేసి వైసీపీ వర్గాలు చెప్తున్నాయి.
అయితే ఇక కూటమి ప్రభుత్వం కానీ కూటమి నాయకులు కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇదంతా పెయిడ్ బ్యాచ్. ఒకరోజు ముందే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది నాయకులను పిలిచి, మీరు ఇదిగో హైదరాబాద్ వెళ్తున్నాను, అక్కడ మన జనాభాని పోగేయండి, జనాభా విపరీతంగా ఉండాలి, ఇది బల ప్రదర్శన, ఇది ఒక బల ప్రదర్శనలా జరగాలి. అంటే ఏంటి, ఇక్కడ వైసీపీ వాళ్ళు అనేది ఏంటంటే విపరీతమైన వీరాభిమానం అంటుంటే, కూటమి నాయకులు ఏమంటారంటే ఇది జగన్ మార్కు అది గుర్తింపు, జగన్ మార్క్ అంటే ఏమంటే పెయిడ్ బ్యాచ్ వాళ్ళంతా ముందు రోజే కొంతమంది నాయకులను పిలిపించుకుని వాళ్ళతో సమావేశం పెట్టి మీరు హైదరాబాద్లో మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పండి, అక్కడ అది ఏదో కొంత డబ్బులు ఇచ్చారని, ఏదో కొంత ఆహార పదార్థాలు ఇచ్చారని, ఇవన్నీ కూడా కూటమి నాయకులు చెప్తున్నారండి. ఇది అసలు కోర్టుకి హాజరైనప్పుడు అది ఎవరు కార్యకర్తలు కానీ ఆయన అభిమానులు కానీ ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదా. వాళ్ళు పని మానేసుకుని వాళ్ళ సొంత పనులు మానేసుకుని ఇక్కడ రావడం ఏంటి? ఇదంతా కూడా వాళ్ళు పెయిడ్ బ్యాచ్, డబ్బులు ఇచ్చారు, ఏదో ఒక కావాలంటే వాళ్ళకి ఏం కావాలంటే అది చేసి పెట్టారు, అందుకే వాళ్ళు వచ్చారని చెప్పేసి. అయినా ఒక కోర్టుకి వెళ్తానికి ముందు అదేమి పార్టీ మీటింగ్ కాదు, అది ఒక సభ పార్టీ మీటింగ్ కాదు, కార్యకర్తల మీటింగ్ కాదు, ప్రజలను ఉద్దేశించి ఆయన ఘనకార్యాలు చెప్పుకోవడానికి కాదు. ఆయన వచ్చింది కోర్టుకి. ఆ కోర్టుకి హాజరవడానికి ఇంతమంది ప్రజల సమీకరణ ఎందుకు జరపాలి? ఎవరికైనా ఏమైనా అయితే ఎంత ప్రమాదం అది. ఆయన చూడండి ఫ్లైట్లో ఎలా తిరుగుతున్నాడు ఆయన. పొద్దునేమో బ్రేక్ఫాస్ట్ ఆంధ్రప్రదేశ్లో చేశారు, లంచ్ అయితే అది తెలంగాణలో చేశారు, మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ ఏమో కర్ణాటకలో చేశారు. అంటే 3 రాష్ట్రాలు చుట్టేశారు. ఎంత అంటే డబ్బులు ఎలా ఖర్చు పెట్టేస్తున్నారు చూడండి, అంటే ఎన్ని వేల కోట్లు డబ్బులు సంపాదించారో చూడండి అని చెప్పేసి ఈ కూటమి నాయకులు చెప్తున్నారండి. ఇదంతా వింటుంటే మొత్తానికి ప్రజలు, సామాన్య ప్రజలకి వైసీపీ వాళ్ళు చెప్పేదంతా కూడా వైసీపీ అభిమానులకి చాలా బాగుంటుందండి. మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా చేశారు, అదిరా మా జగన్మోహన్ రెడ్డి, ఎవరు అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అనుకుంటారు. వీళ్ళేమంటారు కూటమి నాయకులు, చూడండి ఎలా చేస్తున్నాడు ఇతను, అసలు ఏం సాధించారని ప్రజా సమీకరణ, ఎందుకు కోర్టుకు వెళ్తున్నారు, అసలు ఎంత అది వీళ్ళు రావడం వలన తెలంగాణ అది అంటే బేగంపేట నుంచి సిబిఐ కోర్టు వచ్చే లోపల ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఎంతమంది ఇబ్బంది పడి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట చెప్పలేరా, మీరు ఎవ్వరు రావద్దు, మీ పనులు మీరు చేసుకోండి, నేను వచ్చింది కోర్టు పని మీద, ఇది ఒక ప్రజా సమీకరణ కాదు, ప్రజలకు సంబంధించింది కాదు, నా వ్యక్తిగతమైన పని మీద నేను సిబిఐ కోర్టుకు వెళుతున్నాను, మీరు రావద్దు అని ఒక పిలుపు ఇవ్వాలి కదా అని చెప్పేసి ఈ కూటమి నాయకులు చెప్తున్నారండి. ఇదంతా చూస్తుంటే సామాన్య ప్రజలకైతే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే న్యూట్రల్గా ఉండే వాళ్ళకి ఏది కరెక్ట్, ఇది వింటుంటే ఇది కరెక్ట్ అనిపిస్తుంది, కూటమి వాళ్ళు చెప్తుంటే అది కరెక్ట్ అనిపిస్తుంది. ఏదేమైనా ఇక్కడ పోలీసులు, కూటమి వాళ్ళు అంటారు పోలీసులు ఏం చేస్తున్నారు, ఇంతమంది జనాభా వస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు అడ్డుకోవాలి కదా, ఆ మోటార్ సైకిల్ ర్యాలీ ఏంటి, ఆ కార్లు కాన్వాయ్ ఏంటి, ఎందుకు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ దేనికి, ఎవరెవరికి రావాలి, అంత గ్రీన్ ఛానల్ లాగా ఎందుకు ఏర్పాటు చేయాలి, ఎందుకు అలాగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, చాలా గొడవలు అవుతాయి కదా అని చెప్పేసి కూటమి నాయకులు అంటున్నారు. ఏదేమైనా మరి చూసే వాళ్ళకి మాత్రం మరి రాబోయే కాలంలో మేమైతే కూటమి నాయకులు చెప్తున్నారు మేము చాలా మంచి పనులు చేస్తున్నాము, 1,00,000 కోట్లు 50 లక్షల కోట్ల అంటే ఇది 50 లక్షల కోట్ల పెట్టుబడితో 50 లక్షల కోట్ల పెట్టుబడితో పరిశ్రమలు వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్కి, అది టార్గెట్. ప్రస్తుతం అయితే 13-15 లక్షల కోట్లు వచ్చేసినాయి అని చెప్తున్నారు. వీళ్ళు ఏమంటారంటే అవంతా కూడా మేము చేసిందే, ఆ గూగుల్ డేటా సెంటర్ కానీ అవన్నీ కూడా మేము ఇదివరకు ప్రారంభించిందే, మీరు పేరు మార్చారు, ఇదంతా కూడా మేము చేసింది, ఇవన్నీ కూడా ఇదివరకు కూడా చాలాసార్లు కండక్ట్ చేశారు. ఆ కండక్ట్ చేసినా సరే ఏది అవన్నీ ఇదివరకు 2014 2019లో ఎన్ని వ్యాపార సంస్థలు తీసుకొచ్చారు, ఎన్ని ఒప్పందాలు కుదిరినాయి, ఎంతమంది వచ్చారు మాకు చెప్పండి లెక్క అని చెప్పేసి ఈ వైసీపీ నాయకులు చెప్తున్నారు. మరి చూద్దాం.